హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు ఏం చూపిస్తున్నానంటే తెల్ల గలిజేరు చెట్లు. ఈ తెల్ల గలిజేరు మొక్క మనందరికీ తెలిసిందే, మళ్ళీ చెప్తున్నాను. దీన్ని సంస్కృతంలో పునర్నవ అని అంటారట. పునర్నవ అంటే పునర్జన్మ ఇచ్చే మొక్క అని పిలుస్తారు. ఈ తెల్ల గలిజేరు మూడు రకాలు ఉంటుంది. తెల్ల గలిజేరు, ఎర్ర గలిజేరు, నల్ల గలిజేరు. ఇది ఎక్కువ ఔషధాలున్న మొక్క, తెల్ల గలిజేరును పిలుస్తారు. దీనికి ఎక్కువ ఔషధాలు ఉంటాయట. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. ఎక్కువ మందులల్లో వాడతారు. గలిజేరు మొక్కలు ఇవి కిడ్నీలలో స్టోన్స్ మరియు కిడ్నీ ఇన్ఫెక్షన్కు రాకుండా రక్తాన్ని శుభ్రపరచడం, లివర్ ఇన్ఫెక్షన్ ఉంటే శరీరంలో వాపులు ఏమైనా ఉంటే తగ్గిస్తుంది. హెపటైటిస్, హై బీపీకి, జీర్ణ సంబంధమైన వ్యాధులకు మంచి మందు ఇది. ఇది చూస్తారా ఫ్రెండ్స్ మీకు ఎక్కడైనా గలిజేరు ఆకు? గలిజేరు ఆకుకు తెల్ల పూలు పూస్తుంటాయి. ఇక్కడ ఇదంతా ఆకు అయిపోయింది. పువ్వు ఉన్నప్పుడు చూపిస్తే బాగుంటుంది. ఆకు బ్యాక్ సైడ్ తెల్లగా ఉంటుంది, ఫ్రంట్ సైడ్ గ్రీన్గా ఉంటుంది. తెంపిన తర్వాత దీన్ని చాలా శుభ్రంగా కడుక్కోవాలి ఫ్రెండ్స్. కడుక్కొని ఆకులు, వేరు మొక్కలు, ఆకులలో చాలా ఔషధాలు ఉంటాయట. ఇవి ఈ గలిజేరు ఆకులు వేరు మొక్కలు ఉంటాయి. ఈ ఆకులల్లో చాలా ఔషధాలు ఉంటాయి. ఈ వేర్లను మంచిగా కడిగి నీళ్ళల్లో వేసి ఆకును వేడి చేసిన తర్వాత ఆ వాటర్ తాగితే చాలా మంచిది శరీరానికి. ఏ రోగం కూడా రాకుండా చూసుకుంటుంది తెల్ల గలిజేరాకు. చూస్తున్నారా ఫ్రెండ్స్, మా ఇంట్లో ఎంత బాగున్నదో. ఇటు చూడండి, ఇటు చూడండి ఎంత బాగుందో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.